తర్జుమాని పరిశీలన చేస్తున్నప్పుడు ఏ తర్జుమా అవసరమో ఏ తర్జుమా మనకు అవసరం లేదో పరిశీలించాల్సినటువంటి అవసరత మనకుంది. కొంతమంది మాట్లాడేది ఏంటంటే తెలుగు బైబిల్ ఉండగా అనువాదాలతో పని ఏంటి అని. తెలుగు బైబిల్ ఉండగా అనువాదాలతో పని ఏంటి, దీనికంటే గొప్పది ఉందా అని అంటున్నారు. ఇంతకంటే గొప్పది ఉండదని నేనే కాదు ఎవరైనా చెప్తారు. కానీ ఇందులో కూడా లోపాలుంటే తప్పులు లేవా? ఉన్నాయా తప్పులు? అంటే హ్యూమన్ ఎర్రర్స్ అంటలేదు నేను. మీరు సమాధానం చెప్పాలి. తప్పులని నేను అంటలేదు సుమే, మరొకసారి గుర్తుపెట్టుకోండి. తప్పులంటే ఏ తప్పులు? ఇప్పుడు ఎవరో ఒక వ్యక్తి అడిగారండి, ఆ వ్యక్తికి నువ్వు ఈ బైబిల్ చదివిన వ్యక్తి వచ్చి ఇదేంటి అని నువ్వు నిన్ను అడిగితే నువ్వు సమాధానం చెప్పగలవా? కొన్ని విషయాలు నేను చూపిస్తాను. తెలుగు బైబిల్ టు తెలుగు బైబిల్ అంటున్నారు కదా, తెలుగు బైబిల్ టు తెలుగు బైబిలే మేము అడుగుతాం చెప్తారా? కొంతమంది ఏమంటున్నారు ఈ మధ్య మనం సహోదరులు మనం వింటున్నాము, ఏమంటున్నారు వాళ్ళు? తెలుగు బైబిల్ మాత్రమే సరిపోతుంది, మూల భాషలు కానీ తర్జుమాల జోలికి కానీ వెళ్ళాల్సినటువంటి పని లేదు అని వాళ్ళు అంటున్నారు, అనుకుంటున్నారు. ఒకసారి ఆదికాండము 7వ అధ్యాయం 15 మూరల ఎత్తున నీళ్లు ప్రచండముగా ప్రబలెను గనుక పర్వతములను మునిగిపోయాను. అగిస్టిన్ అన్న ఒకసారి చూడండి ఏమనిచ్చాడు అక్కడ తెలుగు బైబిల్లో? 15 మూరల ఎత్తున నీళ్లు ప్రచండముగా ప్రబలెను గనుక పర్వతములను మునిగిపోయాను. నేను అడుగుతున్నానన్న, మీరు సమాధానం చెప్పాలి నాకు. భూమి మీద గొప్ప పర్వతాలన్నీ 15 మూరలు ఎత్తున నీరు కురిస్తే, వర్షం పడితే పర్వతాలు ఎలా మునిగిపోయినాయి నాకు చెప్పండి. ఎలా అయితే ఆ మూరంతా ఎన్ని అడుగులు? అడుగున్నర. 15 మూరలు అంటే 22.5 అడుగులు. 22.5 అడుగులు అంటే ఒక్కొక్క లేయర్కి బిల్డింగ్ ఒక్కొక్క లేయర్కి 10 అడుగులు అంతేనా? 10 అడుగులు వస్తుందిగా, పెట్ట కూడా కాకుండా. అంటే 22 అడుగులు అంటే 2 అంతస్తులు. నాకు చెప్పండి ఇది అంటే 22 అడుగులు వర్షం పడితే పర్వతాలు మునిగిపోయినని బైబిల్ చెప్పింది, ఇదంతా అబద్ధం కదా? నాకు తెలుగు బైబిల్ ఎట్టుకించి నేను అడుగుతున్నాను, నాకు డౌట్ వచ్చింది, చెప్పండి. శ్యామన్న మీరు చెప్తారా? యేసు బాబు అన్న, నాకు తెలుగు బైబిల్లో 15 మూరలు వర్షం కురిస్తే గొప్ప పర్వతాలని మునిగిపోయినని రాసాడు, నాకు చెప్పండి అంటున్నాను. ఎలా చెప్తారు? అక్కడ అలా లేదుగా.
ఒకసారి దానికి ఒక పెద్ద ఆయన వివరణిస్తే ఏమన్నాడనంటే, ఒరే పిచ్చోళ్ళారా, మీకు బైబిల్ సరిగ్గా అర్థం అవ్వలేదు, తెలుగు బైబిల్ ఎలా చదవాలని నేను చెప్తాను చూడండి, తెలుగు బైబిల్కి మించింది లేదని చెప్పి ఆయన అంటాడు. మన మూరలో అడుగున్నారే, అప్పుడు మూరలు పెద్దవి అన్నాడు. పోనీ ఎంత పెద్ద చేసుకుందాం? మరి 3 అడుగులు వేసుకుందాం మూరంటే. ఇప్పుడు ఎంత? 45 అడుగులు. మరి సగం సగం లేపేసాం కదా మనం. మన మూర ఎంత ఉంటే వాళ్ళ మూర ఎంత వేసుకున్నాం మనం, 3 అడుగులు ఇక్కడ దాకా వచ్చింది. దీన్ని 15 మూరలు వేసుకుంటే 45 అడుగులు. అంటే 5 అంతస్తుల బిల్డింగ్ అంత ఎత్తు వర్షం కురిస్తే భూమి మీద పర్వతాలు మునిగిపోయినాయా? తెలుగు బైబిలే పట్టుకుని వెళ్తాం, తర్జుమాలతో పని లేదు మాకు. తెలుగు బైబిల్తో వాదించేస్తాం, తొల్ల బాధేసుకుంటామని చెప్తాం. ఏం చెప్తారు నాకు చెప్పండి? తర్జుమాలతో పని లేదా, మూల భాషలకు వెళ్ళాల్సిన అవసరం లేదా అని అడుగుతున్నాను నేను. ఒకవేళ మీరు తప్పించుకునే క్రమంలో అప్పుడు మూరలు వేరు ఇప్పుడు మూరలు వేరు అన్నారనుకో, అలా అయినా సరే 5 అంతస్తులు అంత అవకాశం ఇచ్చాం మీకు. 5 అంతస్తులు అంత వర్షం కురిస్తే పర్వతాలు మునిగిపోతాయా? ఎందుకు ములగో? అప్పుడు ఎవరెస్ట్ లేదు. అంటే పర్వతాలు శాస్త్రవేత్తలు చెప్పింది ఏంటంటే పర్వతాలు తరుగుతూ ఉంటాయి, పెరుగుతూ ఉంటాయి. మీరు చూడండి, పర్వతాలు మనిషి ఎదుగుతున్నట్టు ఎదుగుతాయి. కొన్ని సందర్భాల్లో వీలు లేనప్పుడు ఆ పర్వతాలు తరుగుతాయి. అలా చెప్తారా? ఆడ తప్పించుకోవడానికి భూమి మీద కొన్ని పర్వతాలు ఉన్నాయి. హిమాలయాలు ఇంచుమించు 9 మైళ్ళు, అంటే 28,244 అడుగులు. అంటే ఇక్కడి నుంచి భూమి మీద నుంచి 9 మైళ్ళు ఇలా ప్రయాణం చేస్తే ఎంత దూరమో అంత ఎత్తు హిమాలయ పర్వతాలు. ఇక్కడ 45 అడుగులు అంటే అసలు ఏమాత్రం దానికి సంబంధం ఉందా? కాంచనగంజ అనేటువంటి ఒక పర్వతం ఉంది. అది ఇంచుమించు 8,598 మీటర్లు, అంటే 28,201 అడుగులు, అంటే 8 మైళ్ళు ఎత్తు. భూమి మీద ఉన్నటువంటి పర్వతాల గురించి చెప్తున్నాను నేను. తర్వాత లోడ్సే అనేటువంటి ఒక పర్వతం ఉంది. అది 27,916 అడుగులు, అంటే 8,511 మీటర్లు, 8 మైళ్ళు ఎత్తు. సరే అండి, ఇవన్నీ మన ప్రాంతంలో ఉన్నాయి కదా, అక్కడే వచ్చింది జలప్రలయం అని మీరు దాన్ని తప్పించుకునే ప్రయత్నం చేశారనుకో, అక్కడే ఎక్కడ నోవహు గారు ఎక్కడైతే సంచరించారో ఆ ప్రజలు ఎక్కడ భ్రష్టు పట్టేశారో అక్కడ మాత్రమే జలప్రలయం వచ్చింది, భూమి అంతా రాలేదు అన్నారనుకో, ఇంకొక దెబ్బ తగులుతుంది. ఎక్కడ తెలుసా?
ఓడ ఎక్కడ నిలబడింది? అరారత్ పర్వతాల మీద నిలబడింది. అరారత్ పర్వతాలు ఎత్తు ఎంత తెలుసా? 3 మైళ్ళు. ఈ రకంగా తీసుకునే దెబ్బడిపోద్ది మనకి. మరేం చేద్దాం? మూర అనేది ఎలా చేయాలో తెలియలేదు, 15 మూరలని రాశారు అని తప్పించుకుందామా? అంటే తెలుగులో చిన్న పొరపాటు జరిగింది అంతే. చిన్న పొరపాటు జరిగినప్పుడు ఆ పొరపాటును మనం ఒప్పుకోవాల్సి ఉంటుంది. అంటే రాసేటప్పుడు రాసినటువంటి విధానం ఏంటంటే 15 మూరలు వర్షం కురిసేటప్పటికి మొత్తం గొప్ప పర్వతాలన్నీ మునిగిపోయినాయని డైరెక్ట్ చేసి రాసేసారు. వాస్తవానికి ఆర్సిఎం బైబిల్ మనం పక్కన పెడుతూ ఉంటాం. ఆర్సిఎం బైబిల్ తెలుసు కదా, రోమన్ క్యాథలిక్ బైబిల్. ఆ బైబిల్ చదివినోడు ఎవరైనా సరే, వాక్యం మీద ఫుల్ గ్రిప్ దొరుకుతుందండి. 5 సార్లు చదివిన వ్యక్తిని నేను ఆ బైబిల్. ఆర్సిఎం బైబిల్ పక్కనేటేస్తాం మనం. పీడి సుందరరావు గారు ఆర్సిఎం బైబిల్ గురించి ఏం చెప్పారు తెలుసా? ప్రపంచంలో ఏ తర్జుమా లేదంట, అలాగా అద్భుతమైన తర్జుమా అని చెప్పారు. నిజంగా ఆయన చెప్పిన తర్వాత నేను చదివాను అది ఆర్సిఎం బైబిల్. ఆర్సిఎం బైబిల్ అంత అద్భుతంగా ఉంటుంది. అప్రమాణిక పుస్తకాలు 7 ఉంటాయి. అప్రమాణిక పుస్తకాల గురించి కాదు నేను మాట్లాడేది. తర్జుమా గ్రీకులో నుంచి తర్జుమా, హెబ్రూలో నుంచి తర్జుమా, ఇంగ్లీష్లో నుంచి తర్జుమా జరిగినప్పుడు యాజ్ టీజ్గా చేయగలిగినటువంటి Bible RCM Bible. RCM Bible ఏముందో తెలుసా? ఆదికాండం 7:20 చదువుతున్నాను చూడండి. ఆర్సిఎం బైబిల్ ఉన్నది. నీళ్ల మట్టం ఇంకా 15 మూరలు పెరిగింది, పర్వతాలు మునిగిపోయినాయి అని ఉంది. మళ్ళీ చదువుతున్నాను. రామ బైబిల్లో, అది ఆర్సిఎం బైబిల్లో ఆదికాండం 7:20లో నీళ్ల మట్టం ఇంకా 15 మూరలు పెరిగింది, ఇంకా 15 మూరలు పెరిగింది, పర్వతాలు మునిగిపోయినాయి అని ఉంది. ఏమర్థమైంది మీకు? ఎలా చెప్పగలుగుతున్నారు? అదే ఏంటి, ఏం పట్టుకున్నారు మీరు అందులో? మళ్ళీ చదువుతున్నాను చూడండి. నీళ్ల మట్టం ఇంకా 15 మూరలు పెరిగింది, పర్వతాలు మునిగిపోయాయి. మనం పట్టుకోవాల్సిన పదం ఏంటంటే ఇంకా. ఇంకా అనేది అక్కడ పెట్టలేదు. ఇంకా అంటే ఏంటి అర్థం? గొప్ప పర్వతాలకి సమానంగా వాటర్ వచ్చేసింది, ఇంకా 15 మూరలు కురిసింది, గొప్ప పర్వతాలు కూడా గోల్డ్ కూడా కనపడకుండా మునిగిపోయినాయి అని అర్థం. ఆ కొసలు కూడా కనపడకుండా మునిగిపోయినాయి. ఆ కొసలు ఎక్కేసి నాలుంటాడు ఎవడని తప్పించుకుంటాడని దేవుడు ఆ కొసలు కూడా మూసేసి ఇంకా 15 మూరలు కురిపించాడు. అంటే 20 అడుగులు కురిపించేశాడు. ఇంకెవడ బతుకుతాడు? ఎందుకు తప్పించుకోవాలి మనం? తర్జుమలోకి వెళ్ళి ఎత్తుకోవచ్చుగా.
డొంక తిరుగుతూ వాదించేయటం ఎందుకు? ఇది ఇప్పటికి హిస్టరీగా మిగిలిపోయిందంట, ఇప్పటికి డిబేట్లో ఉండిపోయింది అంటున్నాడు ఒక ఆయన. అది డిబేట్లో ఉండిపోతాం ఏంటంటే బాబు, ఇది డిబేట్లో ఉండిపోతే ఇంక యేసుక్రీస్తు వారి దేవత్వం గురించి ఇంకేమంటాము? అది డిబేట్లో ఉండిపోవటం ఏంటి? బోలెడు తర్జుమాలు ఉన్నాయి. ఆర్సిఎం తర్జుమాలు ఎలా ఉంది? తర్వాత తెలుగు స్టడీ బైబిల్ ఉందా? తెలుగు స్టడీ బైబిల్ ఒకసారి చూడండి. అది నీళ్ళ మట్టం ఇంకా 15 మూరలు పెరిగింది, పర్వతాలు మునిగిపోయాయి. మీరు తెలుగు బైబిల్ చదవండి. మనం ఇప్పుడు మనం వాడికి బైబిల్ అలా ఉందా? మరి ఇప్పుడు ఎవరైనా మిమ్మల్ని అడిగారనుకోండి తెలుగు బైబిల్ చదవచ్చు, మీరు ఏం చెప్తారు అంటున్నాను. ప్రశ్నించకూడదు తప్పు అంటావా? దేవుని మాటలు ప్రశ్నిస్తావా? భ్రష్టుడా, నరకానికి పోతావు అంటావా? నీకు అందుబాటులో ఉన్న తర్జుమా చూడాలి కదా, పరిశీలించాల్సిన బాధ్యత మన మీద లేదా? ఒక మంచి పరిశీలకుడిగా ఒక మంచి అధ్యయనాన్ని చేసి ప్రసంగాన్ని అందించాల్సినటువంటి బాధ్యత ప్రసంగికుడికి లేదా? మీసాలు తిప్పుకుని తొల బాదుకుంటామని మన పని. ఎన్ఐవి తర్జుమలు ఏముందో తెలుసా? ఎన్ఐవి తర్జుమా, నీళ్లు పెరిగి 15 మూరల కంటే ఎక్కువ లోతునకు పర్వతాలను కప్పివేశాయి అని ఉంది ఎన్ఐవి తర్జుమా. ఇందులో కూడా బాగానే ఇచ్చాడు. మళ్ళీ చదవనా? నీళ్లు పెరిగి 15 మూరల కంటే ఎక్కువ లోతుకు, 15 మూరల కంటే ఎక్కువ లోతుకు పర్వతాలను కప్పివేశాయి. 15 పర్వతాలు దాటి 15 మూరలు ఎక్కువ వాటరు వచ్చేసిందని ఎన్ఐవి తర్జుమా ఇచ్చింది. అందులోకి వెళ్తే మనకి బాధ ఏంటి? ఎవరైనా ఏలెత్తి చూపిస్తారండి మనల్ని? తర్జుమాలు ఉన్నాయిగా. ఇంకొక తర్జుమా ఏంటంటే ఈఎస్వి పర్వతాలపైన నీళ్లు ప్రబలి వాటిని 15 మూరల లోతున కప్పివేశాయి అని ఉంది. ఇలాంటి అన్ని తర్జుమాలు బాగానే ఇచ్చారు. మన తెలుగులోనే దెబ్బడింది. అన్ని భాషల కన్నా తెలుగులో తెలుగు విమర్శించట్లేదు, కానీ మన తర్జుమా చేసిన వాళ్ళు అక్కడ డైరెక్ట్ రాసేసినట్టున్నారు. ఒక మాట అడుగుతున్నాను చూడండి. యెషయా గ్రంథం 44:15 తీయండి. ఒకడు పొయ్యి కట్టెలకు వాటిని ఉపయోగించును, వాటిలో కొంత తీసుకుని చలి కాచుకొనును, నిప్పు రాజబెట్టి రొట్టె కాల్చుకొనును. ఒక తుండు తీసుకుని ఒక దేవతను, తుండు అంటే ఏంటి చెప్పండి? మొక్క. ఏ భాష అన్నది? అదే తుండు అంటే ఏ భాష నాకు చెప్పాలి. తెలుగా?
తెలుగులో ఎక్కడైనా ఉందా పదం చూపించండి మీరు తెలుగులో. తమిళం అన్నది తమిళం పదం బైబిల్లో ఉంది. తమిళ పదం అది మీరు చూడండి. తుండు అంటే ఏ పదం, ఏ భాషకు సంబంధించిన పదం మీరు కొట్టండి, తెలుగులో అది ఉండదు. మరి వాడుక భాషలో వాడేస్తే అది కాదు, ఇక్కడ బైబిల్లో ఉంది, మన తెలుగు బైబిల్లో ఉంది. అది నీకు తెలియాలంటే ఎక్కడికి వెళ్ళాలి? బయటికి వెళ్ళి చూడాలా లేదా? నేను ఇదే పట్టుకుని ఇక్కడే ఏలాడతాను, నన్ను చంపినా పీకెట్టు కోసినా అవసరమైతే మిమ్మల్ని కరిచేస్తాను, బోరెట్టుకుని నేను ఇక్కడి నుంచి కదలంటే ఏమవుతుంది? తప్పుడు బోధ చేస్తాం. అర్థమవుతుంది నేను చెప్పింది మీకు? తర్జుమాలు అవసరమా లేదా? ఖచ్చితంగా అవసరం. తర్జుమాలు ఉపయోగించుకోవాల్సినటువంటి అవసరత ఉంది. అనువాదాల యొక్క అవసరత మనకి వీటిని బట్టి మనకు అర్థమవుతుంది.